అయోధ్యలో శ్రీరాముడు పుట్టాడు. రావణాసురుని సంహరించడానికి ఎక్కడి వరకు వచ్చాడు? ఎక్కడికి వచ్చాడు? లంకకు వచ్చాడండి. కింద ఉంది అయోధ్య, పైన ఉంది. కృష్ణుడి యొక్క ముఖ్య పట్టణము ద్వారక పడమరలో ఉంది. నరకాసుని చంపడానికి తూర్పు వైపు వెళ్ళాడని. ఇప్పుడు అస్సాం ఉంది కదా, అస్సాంలో ప్రాగ్జ్యోతిష్యపురం ఉండేది, అక్కడికి వెళ్ళాడు ఆయన. ఉత్తర దక్షిణాన్ని రాముడు కలిపాడు, తూర్పు పడమరల్ని కృష్ణుడు కలిపాడు. ఈ భారత భూమి యొక్క ప్రతి ఒక్క అణువణువు కణకణము రాముడి యొక్క కృష్ణుడి యొక్క పాద స్పర్శతో పవిత్రమైనటువంటిది. ఇటువంటి భగవంతుడు పుట్టినటువంటి, భగవంతుడి చేత రక్షించబడుతున్నటువంటి, భగవంతుడి యొక్క పా పవిత్ర పాద ధూళితో పవిత్రమైనటువంటి భూమి ప్రపంచంలో ఇంకొకటి లేదు. అది కేవలము ఏది? భారతదేశం మాత్రమే. అటువంటి పవిత్రమైనటువంటి భారత భూమిలో హిందువుగా మనం పుట్టడము అంటే దీనికంటే అదృష్టం ఇంకోటి లేదు. మనందరం కూడా అదృష్టవంతులు మనం. ఒకటి భారత భూమిలో భారతీయుడిగా, అందులో హిందువుగా పుట్టడము అంటే స్వర్గము కంటే గొప్పదన్నారు. కాశీ నగరంలో బనారస్ హిందూ విశ్వవిద్యాలయం అని చెప్పేసి ఉంది, బిహెచ్యు అని చెప్పేసి. భారతరత్న మదన మోహన మాలవీయ గారు కట్టారు అది. ఆయన చనిపోయే చివర్లో మిత్రులతో చెప్తాడు, నేను గనక చనిపోతే నా యొక్క అంత్యక్రియల్ని కాశీ నగరానికి బయట చేయండి అని అడుగుతాడు. మనం ఏమనుకుంటాం హిందువులము? కాశీలోకి వెళ్ళాలనుకుంటాం, లేదా అస్థికలను తీసుకెళ్ళి అక్కడ కలపాలనుకుంటాం. కానీ ఆయన ఏమన్నాడు? బయట చేయమన్నాడు. అదేంటయ్యా, నువ్వు ఇక్కడే పుట్టావు, ఇక్కడే పెరిగావు, నువ్వు కాశీ నగరాన్ని బయట చేయమంటున్నావు ఏంటి అంటే విశ్వేశ అని చెప్పారు మదన మోహన మాలవీయ గారు. కాశీలో కనుక జరిగితే మనకేమవుతుంది? స్వర్గం పొందుతాం మనం. కానీ నేను నా బయట చేయమని ఎందుకు కొడుతున్నా అంటే, స్వర్గము కంటే గొప్పదేంటి అంటే ఈ భూమిలో మళ్ళీ హిందువుగా పుట్టడము. కాబట్టి కాశీ నగరానికి కనుక బయట చేసినట్టయితే మళ్ళీ నా జన్మ ఈ భూమిలో మళ్ళీ నేను హిందువుగా పుడతాను, ఇది స్వర్గము కంటే గొప్పదని చెప్పి చెప్పాడంటే. అటువంటి స్వర్గము కంటే గొప్పదైనటువంటి జన్మ ఏది అంటే హిందువుగా ఈ దేశంలో పుట్టడము.
ఇంకో గొప్పతనం ఏంటంటే, భగవంతుడు ప్రపంచంలో ఏ దేశమైనా ఏ మతమైనా అడగండి, మీ దేవుడు ఎవరంటే చెప్పారు, ఆయన ఎక్కడుంటారంటే పరలోకంలో ఉన్న ప్రభువా అని చెప్పి చెప్పారు. అవునా కదా? మీ దేవుడు ఎక్కడున్నాడంటే జన్నత్ స్వర్గంలో ఉన్నారని చెప్పి చెప్పారు. కానీ ఒక హిందువుని అడిగామనుకోండి, దేవుడు ఎక్కడున్నాడని, ఎక్కడున్నాడు అమ్మా? అంతటా ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ప్రపంచంలో ఉండే రెండు వందల దేశాల్లో భగవంతుడు అవతరించినటువంటి ఏకైక భూమి భారత భూమి మాత్రమే, ఇంకెక్కడా కూడా లేడు. అక్కడ దేవుడి యొక్క దూత పుట్టాడు, దేవుడి యొక్క దివ్యవాణి విన్న ప్రవక్త పుట్టాడు. భగవంతుడు పుట్టిన ఏకైక భూమి ప్రపంచంలో భారత భూమి మాత్రమే. భగవంతుడు పుట్టిన భూమి, భగవంతుడి చేత రక్షించబడుతున్న భూమి అంత మాత్రమే కాదండి. సతీ సావిత్రి తన భర్త చనిపోయి యమధర్మరాజు తన భర్త ప్రాణాల్ని తీసుకువెళ్తుంటే వెంటపడి దెబ్బలాడి తన యొక్క భర్త ప్రాణాల్ని వెనక్కి తెచ్చుకుంది. ప్రపంచంలో ఎక్కడైనా కనబడుతుందా? ఎక్కడా లేదండి. సతీ అనసూయ త్రిమూర్తుల్ని పసిపిల్లలను చేసి లాలించింది, ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. పదిహేను పదహారు సంవత్సరాల వయసు మార్కండేయుడిది, శివుని పూజ చేస్తూ ఉన్నాడు. యమధర్మరాజు వచ్చి నీ ఆయుష్ అయిపోయింది పద అని చెప్పేసి చెబితే మార్కండేయుడు ఏమన్నాడు, నా శివుణ్ణి వదిలి నేను రానని చెప్పేసి శివుణ్ణి ఆలింగనం చేసుకుంటే శివుడు ప్రత్యక్షమై మార్కండేయుడిని చిరంజీవిని చేశాడు. ఇంకే ప్రపంచంలో ఎక్కడ కనబడదు. భద్రాచలంలో అయ్యో రాముడి యొక్క గుడి కడితే నా డబ్బులతో నువ్వు కట్టావు, ఇక్కడ కప్పం కట్టలేదని చెప్పేసి తానీషా రామదాసుని జైల్లో వేస్తే హైదరాబాద్ గోల్కొండలో ఆ గోడల మీదే రాముడి యొక్క బొమ్మను గీసుకొని రాముణ్ణి ప్రార్థిస్తూ అక్కడ ఉండేటువంటి జైల్లో ఉండేటువంటి కష్టాల్ని తట్టుకోలేక ఎవడబ్బా సొమ్మని కులుకుతున్నావని చెప్పేసి రాముడితోని దెబ్బలాడితే రామ లక్ష్మణులు ఇద్దరు కూడా మారువేషంలో ప్రత్యక్షమై తన యొక్క అప్పుని తీర్చి రామదాసుని విడిపించినారు. ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉందా? ఎక్కడా లేదండి. ఇటువంటి పవిత్రమైనటువంటి భూమి తన యొక్క ఆదర్శంతోని, తన యొక్క తపస్సుతోని, తన యొక్క భక్తితోని భగవంతుని అవతరింపజేసినటువంటి మహాపురుషులు పుట్టినటువంటి భూమి ప్రపంచంలో హిందూ భూమి, భారత భూమి మాత్రమే. ఇటువంటి పవిత్రమైనటువంటి భారత భూమిలో, హిందూ భూమిలో నేను హిందువుగా పుట్టడం అంటే దీనికంటే ఇంకో అదృష్టం లేదు. కాబట్టి మనందరం కూడా హిందువుని అని చెప్పి చెప్పుకోవడానికి గర్వపడాలి, సిగ్గుపడకూడదు.
స్వామీజీ చెప్పారు, వంద సంవత్సరాల క్రితము ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థను ఎందుకు ప్రారంభించారంటే, ఈ దేశంలో ఉండేటువంటి హిందువు నేను హిందువు అని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు. సిగ్గుపడకూడదు, గర్వపడాలి. దానికోసం ప్రారంభమైంది. హిందువు తన కోసం తన కుటుంబం కోసం మాత్రమే జీవిస్తున్నాడు. హిందూ అంటే ధర్మం కోసం దేశం కోసం జీవించేటువంటి వాడు, అందరి యొక్క మంచి కోసం ఆలోచించేవాడు. కరోనా వచ్చిన సమయంలో ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి దేశంలో ప్రభుత్వం మాకేం చేస్తుందని చెప్పేసి ఎదురు చూశారు. కానీ కేవలం భారతదేశంలో మాత్రమే పక్కింటి వాడికి కష్టం కలిగితే నేను ఆదుకోవాలని చెప్పేసి చేశారు. చేశారా లేదా మీరంతా? ఇది హిందూ అంటే అంత మాత్రమే కాదు, అటువంటి హిందువులందరము కూడా స్వామి చెప్పారు, ధర్మము హిందూ అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవడం మాత్రమే కాదు, హిందువుగా జీవించాలి. అలా జీవిస్తున్నటువంటి హిందువులము అందరము ఒకటిగా కలిసిమెలిసి ఉండాలి. చేతికి ఐదు వేళ్ళున్నాయి.